హాయ్, హలో, నమస్తే. నేను మీ సురేష్ యాదవ్, రాయల్ మీడియాకి స్వాగతం. ప్రస్తుతం నేను సిద్దిపేటలో ఉన్నాను. ఇక్కడ హరీష్ రావు మాయలు అంతా ఇంత కాదు. గతంలో అధికారాన్ని అడ్డుపెట్టుకొని అమాయక రైతుల దగ్గర భూములు కబ్జా చేయడంతో పాటు ప్రతిపక్ష లీడర్లను సైతం కూడా ఒక ఉగ్రవాదులు లేకపోతే అర్బన్ నక్సలైట్గా చిత్రీకరించే ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి హరీష్ రావు. ఎందుకు ఈ మాట చెప్తున్నంటే స్వయాన నేను చూసిన ఇక్కడ రైతులకు, పేద రైతులకు ఆదుకోవడానికి లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినటువంటి వ్యక్తిని ఒక దొంగగా చిత్రీకరి చిత్రీకరించే ప్రయత్నం చేసి ఫోన్ ట్యాపింగ్ చేసి చాలా ఇబ్బందులు గురి చేసి జైల్లో పంపించి ఆ కుటుంబాన్ని చాలా ఇబ్బందులు గురి చేసినటువంటి వ్యక్తి హరీష్ రావు. నిన్న అది స్వయాన చూసిన వ్యక్తిని ఆ రోజు. సో ఆయన ఎవరో ఎవరో కాదు, రైతులకు చాలా అండగా నిలిచినటువంటి వ్యక్తి, ప్రస్తుతం కాంగ్రెస్ నేత చక్రధర్ గౌడ్ అన్న. నమస్కారం అన్న.
నమస్తే అన్న.
చెప్పండి చక్రధర్ అన్న, ఏంది ఈ మధ్యన బాగా హరీష్ రావు మీద బాగా ఎలిగే అంటే ఆయన మీద ఎలిగేషన్స్ వస్తున్నాయి, భూములు లాక్కుండాని కబ్జాలు చేసిండని, అంతా పొలిటికల్ డ్రామానా? నిజంగా ఏం జరిగింది అసలు, ఏంది ఇక్కడ ఏం జరుగుతుంది ప్రస్తుతం?
ఇప్పుడు పొలిటికల్ డ్రామా ఆయన ఆడిండు, మనం ఆడలే.
ఓకే ఓకే
మనం పబ్లిక్ ఫైట్ చేసినాం, ప్రజల కోసం ఫైటింగ్ చేసినాం, ప్రజల కోసం జైలుకు పోయినాం. మా స్వార్థమే కావాలనుకుంటే నేను బీఆర్ఎస్లోనే వేయటోన్ని.
ఓకే
బీఎస్పీ నుంచి ఎందుకు నిలబెడతావు?
ఓకే
బీఎస్పీ నుంచి నిలబడకుండా ఉంటే డబ్బులు ఇస్తా అని చెప్పిన సందర్భాలు చాలా ఉన్నాయి. నీ పైసలు నీకు కావాలి రా భయ్, నా దగ్గర లేకనా నేను పంచలేకనా అని నేను ప్రజల కోసం నిలబడ్డా. మరి గవర్నమెంట్ పడిపోయింది, మరి ఇప్పుడు ఏముండాలి? నిజంగా మేము పొలిటికల్ గేమ్ ఆడాలంటే హరీష్ మీద లొల్లి పెడితే ఎవడు దిక్కుతాడు ఇప్పుడు? ఫిర్బీ ప్రజలకు నిజం తెలవాలి.
ఓకే
ఈ దొంగ ఈ దోపిడీదారు ఏం దోసుకున్నాడో, పన్నెండు వందల మంది సావు కారణమైన ఎట్లా వదిలిపెడతామండి?
ఎందుకు ఒకటే చక్రధరణ, ఎందుకు పదే పదే చక్రధర్ గారి మీద టార్గెట్ చేయడం, చక్రధర్ మనుషుల్ని జైలుకు పంపేయడం, చక్రధర్ గౌడ్ని ఆ టార్గెట్ చేయడం పదే పదే, మీ కుటుంబాన్ని మీ ఆస్తులు సీజ్ చేయడం ఎందుకు ఈ రకంగా తీసుకుండు హరీష్ రావు గారు ఎందుకు?
ఇప్పుడు ఆయనే హిరణ్య కశికుడు అండి, మనం ప్రహ్లాదుని టైపు. మనల్ని చూస్తే ఆయనకు అలజడి మోపోయింది, అర్థమైందా?
ఓకే ఓకే
ఇప్పుడు కృష్ణుడు పుట్టినప్పుడే కంసునికి ఎంత దడ ఉచ్చుకుంది, నిద్రపోలే.
ఓకే
ఈడు కంసుడే, అర్థమైందా? ఈ చక్రధరం చూసి వణుకుతుండు, అరే వీడేదో నా వినాశనానికి ఏమో పోయిండు అనేటట్టు. ఇప్పటి వరకు ఎవడు లేడు, ఎదిరించిన ముఖాలే లేవు.
ఓకే
ఎవడైనా ఎదిరించడంటే ఐదు పది దొబ్బిపోవడానికే. కానీ మనం అట్లా కాదు, నిన్ను లారీ కింద వేస్తామంటే దేనికైనా సరే అన్న, నేను జైల్లో చంపుతామంటే సరే అన్న, నువ్వు ఏ కుటుంబాన్ని చిన్న భిన్నం చేస్తా అంటే కూడా. ఎలా చూడండి, ఒక నక్సలైట్లు ఒకప్పుడు పీడితుల కోసం, బాధితుల కోసం, గిరిజనుల కోసం, సమాజం కోసం వాళ్ళ జీవితాలు త్యాగం చేశారు. వాళ్ళతో పోలిస్తే నేను చేసింది పెద్ద ఏం కాదు. నేను ఏదో నాకు శాతనైన కాడికి ధైర్యంగా అమ్ముడు పోకుండా నిజాయితీగా నిలబడ్డమే సమాజం ఇలా నన్ను హక్కును చేర్చుకుంది అనుకుంటా.
ఓకే, అంటే అదొక భాగం అయితే ఎందుకు మీ మీద ఆ రోజు ఆ కేసులు పెట్టాల్సి వచ్చింది? మీ క్యారెక్టర్ అసాసినేట్ చేయడం ఎందుకోసం? నిజంగా ఏమైనా తప్పు చేసారా మీరు?
ఇప్పుడు క్యారెక్టర్ అసాసినేట్ చేయడం ఆయన ఆయన ఎట్లుంటుందంటే, హరీష్ రావు జిమ్ముకులు ఎట్లుంటాయంటే, ఒక వ్యక్తి తనకు తానుగా స్వయంగా ఈ కత్తితో ఓడ్చుడు, ఈ ఖర్చు కూడా తప్పించుకుంటాడు ఆయన. ఫ్యాన్కి ఉగులాడ తీసుకొని చచ్చిపోతే ఈయన చేసే పెద్ద మేనేజ్మెంట్ ఏముంటుందంటే దాన్ని పత్రికల్లో రాకుండా చేస్తాడు, కథం, ఆ సావు మరుగున పడిపోతుంది.
రెండు మూడు పనులు.
మరి ఎందుకు చనిపోయిండు అంటే అడ్డమైన రాతలు రాస్తారు, అప్పుల పాలై ఇంకే. ఇదే విధంగా నన్ను మానసికంగా కుంగదీయడానికి, ప్రజల్లో నాకు వస్తున్న ఆదరణని చూడలేక ఆడవాళ్ళని, ఈ ఎదవలకి బీఆర్ఎస్ బాడకవులకు ఉన్నదే ఆడోళ్ళ పిచ్చి, ఆ బురద మన మీద జల్లే క్రమంలో చక్రధర్కి ఆడవాళ్ళ నెపమేసి ఫ్రాడ్ అని చెప్పి, చీటింగ్ అని చెప్పి, మేమంతా చీటర్లమే అయితే వీని జోలికే రాకపోదు కదా.
ఓకే.
గదే హైదరాబాద్లో కోట్లు సంపాదించుకొని ఊరేగుతున్న అడిగినోడు వాడండి. అలా గవర్నమెంట్ సపోర్ట్ తీసుకుంటాం.
గవర్నమెంట్ సపోర్ట్ తీసుకున్నాను. ఎస్.
మీ అంత దొంగలు, మీ అంత చీటర్లు మాకు ఏడ దొరుకుతారు చెప్పు? దునియా మొత్తం ఎతికినా ఇంత దొంగలు దొరకరు. వీళ్ళతో కలిసి సంపాదించుకునేటువంటి. కానీ ఆ ఉద్దేశం లేదు. పోనీ నేను జెంటిల్మెన్ సినిమాలో అర్జున్, ఆ నేను ఎత్తుకొచ్చి ఈ నేను సాధనికి, నాకు అంత సినిమా పిచ్చి, సినిమా ఫోబియా లేదు. నా దగ్గర ఉన్నది దానం చేసిన, నా దగ్గర ఉన్నది ప్రజల కోసం నిలబడ్డా.
ఓకే.
అది ఓర్వని ఈ దొంగ అన్నీ ఇలాంటి కేసులు పెట్టిండు అంతే.
ఓకే, రైట్. ఇంకోటి, ఇప్పుడు ఈ మధ్యలో నేను కూడా రైతుల దగ్గరికి వెళ్ళినా, రైతుల దగ్గర ఇది చేసిన, పాపం రైతులు రంగనాయక సాగర్ బాధితులు దాదాపు పదిహేను వందల నుంచి రెండు వేల మధ్యలో ఉన్నారు. అసలు దాని ఇష్యూ ఏంది? రైతులకు సంబంధించినటువంటి వ్యవస్థ ఏంది? ఎందుకు ఆ రకంగా చేసిండు? రైతులు ఎందుకు బయటికి రాలేకపోయారు?
అయితే ఆయన ఒక స్థాయికి వచ్చిన తర్వాత మ ఒక స్థాయికి వచ్చిన తర్వాత మదమెక్కిన మనిషికి నిజము అబద్ధానికి తేడా తెలియదు. నన్ను వాడేం బిక్తాడులే, నెక్స్ట్ గవర్నమెంట్ నాదే అనే అహంకారంతో విచ్చలవిడి భూదోపిడికి పాల్పడ్డారు. రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ వాళ్ళందరూ పాల్పడ్డారు.
ఓకే.
కానీ ఇక్కడ విషయం ఏంటంటే సింపుల్ చెప్తా, ఇరిగేషన్ మినిస్టర్ అయి ఉండి ఇరిగేషన్ ప్రాజెక్టుల దగ్గర భూమి కొనుక్కోవడం అమ్ముకోవడం ఏంది?
ఓకే.
సింపుల్ లాజిక్ అడుగుతున్నా.
ఇక్కడ ఏమైనా ఎవిడెన్స్ ఉన్నాయా?
ఎస్ I have. ఇదేమో టైంపాస్కి తయారు చేయలే, లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఫైల్ తయారు చేసిన.
ఓకే. ఓకే.
ఇదంతా ఏం కామెడీకి తయారు చేయలేదు.
ఓకే.
ఇదంతా మీరు చూసినట్టయితే హరీష్ రావు యొక్క భూభాగోతాలు, ఆయన ఏమేం చేసిండు, ఇవన్నీ ఏ టు జెడ్. ఇది
అంటే ఏ ఏం చేసిండు ఒకసారి చెప్పరా?
ఇది ఇరిగేషన్కి ఇవ్వాలి, ఇరిగేషన్ జాగని దార్ ఇది వీళ్ళ తండ్రి ఆస్తి లెక్క కొట్టేసాడు. సింపుల్గా చెప్పాలంటే
ఎలా?
ఇది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ జాగా, రైతులు ఇరిగేషన్కి ఇచ్చారు.
ఓకే. ఓకే.
ఇరిగేషన్ నుండి మళ్ళీ మనం చేసుకోవడానికి లేదు.
అవును.
ఆ జాగని నాలుగు వందల రెండు, నాలుగు వందల మూడు, నాలుగు వందల నాలుగు, నాలుగు వందల ఐదు, నాలుగు వందల ఆరు, నాలుగు వందల అరవై ఆరు ఈ సర్వే నంబర్లో ఒకే దగ్గర భూమి లేదు, అక్కడింత ఇక్కడింత అక్కడింత ఉంటే వాటన్నిటిని ఏకం చేసి ఒక పదమూడు ఎకరాల చిల్లర జాగాని యాక్చువల్ చెప్పాలంటే కరెక్ట్గా మనము డీని కానీ ఎవరైనా తీసుకెళ్ళి కొలిపిస్తే రెవెన్యూ వాళ్ళని ఆ జాగ మొత్తం ఇవాళ ముంపులో ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇరిగేషన్ జాగా అది. ఆయనకు దమ్ముందా?
మరి ఎట్లా ఎట్లా వచ్చిందంటే ఆయనకు ఆ పేరు మీద?
కొలిపిద్దాం పటు. కబ్జా పెట్టినండి. రెండు వేల పద్దెనిమిదిలో ఆయన పేరు మీద జాగలేదు, రెండు వేల పద్దెనిమిదిలో జాగలేదు, పంతొమ్మిదికి ఆయనకు జాగ చూపిస్తుంది, నైన్టీన్త్కి జాగ చూపిస్తే ధరెండ్లో చూపిస్తుంది, మళ్ళీ డాక్యుమెంట్లు లేవు. అర్థమైందా? డాక్యుమెంట్లు లేకపోతే రెండు వేల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, మొన్న ఇరవై నాలుగు కూడా మన గవర్నమెంట్ ఫామ్ అయినాక కూడా సందెట్ల సడేమియా అని దొంగ మెల్లగా చేసుకున్నాడు, మొత్తం డాక్యుమెంట్స్ తయారు చేసుకున్నాడు. కానీ కొన్ని ఆ దొంగతనంలో కొన్ని లింక్స్ మర్చిపోయిండు. మాలాంటి వాళ్ళు ఉంటామని తెలియదు. ఆయనని ఇవాళ మేము ఒక జూమ్ చేసి చూస్తున్నాం, ఆయన ఒంటి మీద ఉన్న మొటిమతో సహా మేము గమనిస్తున్నాం.
ఓకే.
ఆయన చేసిన ప్రతి కార్యక్రమాన్ని రైతులు గోస పడుతున్నారు. ఆరున్నర లక్షలు ఇస్తాడా అండి? ఆ జాగ ఎనభై లక్షలు, ఎనభై లక్షల జాగని నీకు అక్కడ ఏం పని? ఫస్ట్
కొంతమంది కొంతమంది రైతుల దగ్గర అసలు ఆ భూమి ఆ తొమ్మిది ఎకరాలు పది ఎకరాలు తీసుకుని రూపాయి కూడా కట్టేయలేదట కదా ఎప్పటికి కూడా.
రూపాయి అట్లా కూడా కట్టియలేదు. వాళ్ళని కోర్టులు తిప్పుతుండు. ఆ కోర్టు కేసు బెంచ్ మీదకి వస్తే జడ్జిలను మేనేజ్ చేయడం.
ఈ సూడా రిసార్ట్ ఏందన్నా అదేందే సూడా?
ఇప్పుడు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఏం చెప్తుంది? ఆర్టీఏ ఆర్టీఏ వేస్తే మేము ఎలాంటిది ఇవ్వలేదు, మాకేం సంబంధం లేదు, మేము ఎలాంటి సూడాకి జాగలేయలేదని చెప్తాను. SUDA resort, SUDA nursery, SUDA tree park.
okay. Okay.
ఇప్పుడు ఎవడు అడిగిండు? రైతుల భూములు గుంజుకొని ఆ పాలిచ్చే బర్రె నమ్ముకొని దున్నపోతుకున్నట్టు సూడా ట్రీ ఏంది, సూడా నర్సరీ ఏంది? అరే తెలివి తక్కువ సన్నాసి, పోయి ఊరవతల పెట్టుకో. ఆడ పంటలు పండించే పొలాన్ని తీసుకపోయి సూడా నర్సరీ ఎందుకంటావు? యాజ్ పర్ చట్టం ఏముందంటే ఐదు ఎకరాల లోపు ఇరిగేషన్లో ఒకవేళ రైతుల భూములు కనుక తీసుకొని మనము ఉపయోగించకపోతే వాళ్ళ వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళ వాళ్ళకి ఏడిస్తే వాళ్ళు బతుకుతారేమో అని అడ్డమైన సూడా అని పెట్టిండు.
ఓకే.
మరి ఈయన మంత్రి హోదాలనే పోయి శిలాఫలకాలు ఓపెన్ చేసిండు. మరి శిలాఫలకాలు ఎట్లా ఓపెన్ చేస్తుంది నీకు తెలియనే తెలియదంటివి. అంత సోయి లేకుండా ఉందా మనం? సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ చెక్కులు ఎత్తుకపోతే కూడా తెలివే నీకు, సూడాలో జాగలు తెలివై. revanthreddy మీదకి ఓ విర్ర వీగుతుండు. అమరులవి మాట్లాడితే అమరవీరుల స్తూపం దగ్గర పోతాడు, వాళ్ళ ఆత్మ శాంతి లేకుండా ఎత్తాడు.
ఇంతమంది ఆత్మహత్యలు చేసుకుంటే హైదరాబాద్ ఎందుకు?
ఓకే. ఇప్పుడు ఆ!
రంగదాంపల్లిలో లేదా స్తూపం, ఆడికి ఎందుకు పోవు?
ఓకే. ఇప్పుడు వ ఆయన ఏమంటున్నాడంటే వాళ్ళ మనుషులు కావచ్చు, వాళ్ళు కావచ్చు, కా- రాజకీయ ఆరోపణలు చేస్తారు హరీష్ రావు మీద తప్ప ఆ, హరీష్ రావు మీద చర్యలు తీసుకోమని మేము తప్పు చేసి ఉంటాను పదే పదే అంటుండు. మీ గవర్నమెంటే ఉంది కదా, ఎందుకు యాక్షన్ తీసుకోలేకపోతారు?
అవును, ఎవరు చెప్పారు యాక్షన్ తీసుకోలే అని?
ఆ.
మీకు మీకు చెప్పారు ఎవరైనా యాక్షన్ తీసుకోలేని?
ఉమ్.
యాక్షన్ తీసుకుంటున్నాం ఆల్రెడీ.
ఉమ్.
ఇవి కొన్ని అంతర్గతంగా కొన్ని విషయాలు ఉంటాయి ఈ మీడియా వేదిక.
అంటే త్వరలో హరీష్ రావ్ జైలు పోబోతుండా?
ఖచ్చితంగా సంతోషంగా నేను ఫుల్ హ్యాపీ ఉన్నా ఈ మధ్య.
డౌటే లేదా?
ఎందుకనుకుంటారు హరీష్ రావ్ జైలు పోతుండని నాకు తెలుసు.
ఆ. ఆ.
ఫోన్ ట్యాపింగ్లో పోతాడా, రంగనాయక సాగర్లో పోతాడా?
ఫోన్ ట్యాపింగ్ ఏందన్నది?
ఫోన్ ట్యాపింగ్ నాది, నా నా రెండు నంబర్లు నిన్న బంజారా హిల్స్ పోలీసు వాళ్ళు పిలిచారు.
ఓకే.
పిలిచి చక్రధర్ మీరు రండి కొద్దిగా విచారించేది ఉందంటే పోయినా.
ఉమ్. ఉమ్. ఉమ్.
యాక్చువల్ కంప్లైంట్ ఇరవై తొమ్మిది ఏప్రిల్ నేనే ఇచ్చిన.
ఓకే.
గత ప్రభుత్వంలో ఇస్తే పట్టించుకోలేదు.
ఉమ్.
వీడు నా ఫోన్లు అన్నింటుండు, సాధక బాధకాలు మంచి చెడు భార్యతో ముచ్చట పెట్టుకున్నాయి, సాడిస్ట్ కాళ్ళ లెక్క వింటుంటే నాకు అర్థమైంది.
ఉమ్. అమ్మ పర్సనల్లీ కూడా బా.
పర్సనల్ కూడా ఉన్నాడు, నేను చెప్తున్నాను కదా, నాకు డౌట్ వచ్చే ఫోన్ మాట్లాడి బంద్ చేసిన.
ఆ. ఆ.
సో ఇస్తే వాళ్ళు ధృవీకరి ఎస్ నీ రెండు ఫోన్లు ట్యాప్ అయినాయి, నీకు ఇంకేదన్నా అనుమానం ఉందా ఎవరిదన్నా అంటే నా మిస్సెస్ నెంబర్ రాసిచ్చిన.
ఉమ్. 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 ఉమ్.
ఎగ్జాక్ట్లీ నీ మిస్సెస్ కూడా
ఉమ్.
ట్యాప్ అయింది అని చెప్పారు.
ఉమ్.
ఇవాళ విచిత్రం ఏంటంటే మా ఆఫీస్ బాయ్ ఉంటాడు, ఆఫీస్ బాయ్ ఫోన్ ట్యాప్ అయిందండి.
ఉమ్. ఉమ్. బా.
అంటే నువ్వు ఓవరాల్గా సిద్దిపేటలో ఒక సెటప్ పెట్టినావు, వార్ రూమ్ పెట్టినావు, అది ఏడ పెట్టినావు, దానిపైన విచారణ జరగాలి, హరీష్ రావుని జైలుకి పంపాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ట్యాపింగ్కి నేను ఒక్కనే కాదు బాధితుని, ఇక్కడ ఉన్న సిద్దిపేటలో ధనవంతులు ఎంతోమంది ట్యాపింగ్కి గురై వాళ్ళు బ్లాక్మెయిలింగ్కి గురై అసలు రాజకీయాలకి పనికిరానోడే హరీష్ రావు.
ఉమ్. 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 మరి ఎందుకు ఈ బా ఇప్పుడు ఇప్పుడు కజారాజు ఇప్పుడు బాధితులు ఆల్రెడీ గవర్నమెంట్ చేంజ్ అయింది, ఇది కాంగ్రెస్ గవర్నమెంట్, ఎందుకు రావట్లేదు బయటికి బాధితులు, హరీష్ రావు బాధితులు వస్తారా?
నిజం చెప్పాలంటే కాసిం రిజ్వీ అంటారు చూడండి, అంతకంటే డేంజర్ ఈయన. ఎవరు రాలేదు బాధితులు, వన్ వన్ బై వన్ వస్తారండి. అలా చక్రధర్ అనే ఒక నమ్మకం నా వెనక చాలామంది నుంచి.
ఉమ్. ఓకే.
ఇవాళ నాకు పదిహేడు వేల ఓట్లు పడ్డాయి అన్నాడు, నాకు నమ్మకం లేదు, నాకు డెబ్బై ఎనభై వేల ఓట్లు పడ్డాయి అన్న నమ్మకం.
ఓకే. అవును, ఏదో కేసు కూడా వేసారు కదా.
ఎస్, ఎలక్షన్ పిటిషన్ వేసిన ఆయన మీద, ఆయన మీద election petition
ఉమ్. ఉమ్.
election petition of fifteen of two thousand twenty four అని ఎలక్షన్ పిటిషన్ వేసిన.
ఉమ్. ఉమ్. ఎందుకోసం రీజన్?
అరే ఆయన అక్రమాలు చేసిండే నా దగ్గర ఎవిడెన్సెస్ ఉన్నాయి, నేను నిరూపిస్తా.
ఉమ్. ఓకే.
ఒకటి సురేష్ గారు సాక్ష్యం లేని మాట్లాడద్దు, ఎందుకంటే హరీష్ రావు కూడా ఒక మనిషి, ఆయనకి వ్యక్తిత్వం ఉంటుందా, ఆయనకి ఇజ్జత్ ఉంటుందా, అదంతా మనం దాన్ని ఖరాబ్ చేయడానికి రాలే కదా.
బై ఉమ్. ఓకే. ఉమ్. ఓకే. ఓకే.
సో ఆరోపించే ముందు ఆధారం పట్టుకోవాలంట. నేను సిల్లి చిల్లరగాళ్ళ లెక్క మాట్లాడాడు Chakradhar.
అవును. Okay.
If I have a evidence I can speak అంట.
um. ఓకే.
ఇది ఆయన చేసింది.
ఉమ్.
రంగనాయక్ సాగర్ మీద ఇచ్చిన, ఫోన్ ట్యాపింగ్ మీద ఇచ్చిన, ఈ మూడిట్లలో మీరు చూడండి, ఎలక్షన్ పిటిషన్ ఆయన జీవితంలో ఆయన మీద ఎవడేసిన లేడు.
ఉమ్. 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 ఉమ్.
రంగనాయక్ సాగర్ అసలు బయటపడుతుందని ఆయన అనుకోలే.
ఉమ్.
ఇప్పటికీ సీఎం అంత మాట్లాడుతున్నా అన్ని చిల్లర ముచ్చట్లు మాట్లాడతాడు, తొడలు కొడతాడు హరీష్ రావు.
ఉమ్.
రంగనాయక సాగర్ గురించి ఎందుకు చెప్తలేవు? నోరు తెరిచావా?
బాగా నా ఇప్పుడు రంగనాయక సాగర్ ప్రాజెక్టు కట్టినాకనే ఇక్కడ రైతులు ధనవంతులు లేరాట కదా, అంతకుముందు లేరాట కదా.
ధనవంతులు ఎవడైండు? హరీష్ రావు అయిండు, kcr అయిండు, వాళ్ళ కుటుంబం అయింది. ఆ పాపానికి ఆ లిక్కర్ రన్ పోయి జైల్లో కూర్చుంది. కానీ హరీష్ రావు కూడా తొందరలో పోతాడు.
ఓకే.
ఇప్పటికీ కూడా తెలంగాణలో కొంతమందికి సిగ్గు లేకుండా బాపు రావాలి, బాపు కావాలి, హరీష్ అన్న కావాలి, ఈ ఇంద్రాబాబు మీరు మీకు అంత ముద్దాడితే మీకు అంత ఇష్టం ఉంటే పోయి వాళ్ళు ఇంట్లో వండుర్రి, మీ వాళ్ళతోటే ఉండుర్రి. ఈ నీకు అంత అవసరం ఉంటే నువ్వు చేసుకో, నీ పిల్లం పుస్తలు తాకట్టు పెట్టి పైసలు, మా పుస్తలు ఎందుకు తాకట్టు పెడతావు, మా ఆస్తులు ఎందుకు తాకట్టు పెడతావు? మా నిధులు నీళ్లు నిధులు నియామకాలు అన్నారు, నీళ్లు మొత్తం దోషేసారు నీళ్ళు అని చెప్పి, నిధులు మొత్తం లేపేసుకున్నారు.
ఓకే. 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 ఓకే.
ఏడు లక్షల కోట్లు అప్పు అయితే అన్ని వీళ్ళ అకౌంట్స్కి వెళ్ళిపోయింది. ఈ నియామకాల గురించి మీ అంత గొప్పగా నేనైతే చెప్పలేను. సరే, ఉస్మానియాలో రక్తం చిందించిన వాళ్ళందరి అలా చరిత్ర అలా కనుమరుగైపోయారు పాపం.
ఓకే. అంటే ఇంకోటి ఏంటంటే హరీష్ రావు ఏమంటుండంటే రాజకీయ ఆరోపణ కావచ్చు, రాజకీయంగా లబ్ధి పొందాలని కావచ్చు, నేను రుణమాఫీ చేస్తే మీరు ఆగస్టు పంద్రలోపు చేస్తే నేను రాజీనామా సిద్ధం అని రాజీనామా కూడా చేసిండు కదా.
నువ్వు మనిషివే అయితే హరీష్ రావు చిన్నొద్దు పెద్దొద్దు, అది నీకు తెలియదు నాకు తెలియదు.
దాన్ని
నువ్వు మనిషివే అయితే పంద్రాగస్టు నాడు నువ్వు లేఖ పట్టుకొని రా, సీఎం గారు రెండు లక్షలు రుణమాఫీ చేసినాక నువ్వు నిజంగా నువ్వు సత్యపూసవే అయితే నువ్వు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతావు కదా, ఇవాళ నేను నీకు సవాల్ ఇస్తున్నా, నీకు దమ్ముంటే పంద్రాగస్టు నాడు నువ్వు ఆ లెటర్ పట్టుకొని రా, మేమందరం స్పీకర్ కాళ్ళు పట్టుకొని అయినా ఆమోదించేటట్టు చేస్తాం. ఈ సిద్దిపేట పెట్టిన దరిద్రం పోతుంది.
అంటే వాళ్ళకు ఈ బై ఎలక్షన్లు తెచ్చి మళ్ళీ గెలిచి టీఆర్ఎస్ టీఆర్ఎస్ ఉందని నిరూపించుకునే ప్రయత్నం చేస్తారేమో అట్లా కూడా.
అంత సీన్ లేదన్నా, అంత సీన్ లేదు. ఈసారి మొన్ననే సావుదప్పి కన్నులు ఒట్టమైంది, ఈసారి నిలబడా అని ఎందుకంటుండే మీకు ఒక విషయం చెప్పాలనా, మాట్లాడితే రాజీనామా అని ఎందుకంటాడంటే ఈ ఎలక్షన్ పిటిషన్లో ఈయనే బయటపడబోతుండు.
ఓకే. ఓకే. అన్నరుడు అన్నరుడు అవుతుండు.
ఈ ఎలక్షన్ ఖచ్చితంగా ఖచ్చితంగా అవుతాడు. ఏ కాన్ఫిడెన్స్ తోటి చెప్తున్నావు అనకండి, మీరు నా సుదీర్ఘ ప్రయాణం చూసిర్రు, ఎన్ని అప్ అండ్ డౌన్స్ తోటి వచ్చినా నేను మ్యాజిక్ నమ్మలే, లాజిక్ ప్రకారమే పోయినా, నేను ఒక క్యాలిక్యులేషన్ తోటి పోయినా.
ఓకే. ఓకే.
ఖచ్చితంగా హరీష్ రావుకి భయం వచ్చింది, వీడి ఎలక్షన్ పిటిషన్ నా కొంప ముంచేటట్టుంది, అదే నేను రాజీనామా చేస్తే ఎలక్షన్ పిటిషన్ వీగిపోతుంది ఆబ్వియస్లీ, రాజీనామా చేసిన తర్వాత ఇంకెక్కడ ఉంటుందండి అని ఇట్లా కిల్ చేయడానికి ఇది ఒక ప్రయత్నం.
ఓకే. దానికంటే ముందే ఇది రాజీనామా చేసింది.
సో ఈ రాజీనామా నేను ఒక్కటే అంటున్నా, రంగనాయక్ సాగర్ దగ్గర ఆ చర్చకు నువ్వు రెడీయా, నువ్వు చేయలేదా కబ్జా?
ఓకే.
ఇంకొకటి చెప్పాలా, ఈ రంగనాయక్ సాగర్ అనేది ఇక్కడితో ఆగది, ఇది కాళేశ్వరం దాకా వాకుతుంది.
ఓకే.
ఇక్కడ మొదలుపెట్టిన యాగం ఇది ఇక్కడితో ఆగుతుంది అనుకున్నారా? కాళేశ్వరం పోతుంది, మల్లన్న సాగర్ పోతుంది, వెంకటరామరెడ్డి జైలుకు పోతాడు
ఇది కాళేశ్వరం అంటే ఓకే. వెంకటరామరెడ్డి పోతాడా?
ఖచ్చితంగా. మల్లన్న సాగర్ కన్నీళ్ళు, రంగనాయక్ సాగర్ కన్నీళ్ళు, ఇవన్నిటికీ ముఖ్య కారకుడు ఒక బ్రోకర్, డబ్బులు వసూలు చేసే ఒక ఏటీఎం.
వెంకటరామరెడ్డి. నేను నేను స- నేను నేను సర్వీస్ చేసిన, నేను చాలా న్యాయం చేసిన, రైతులను ఆదుకున్నా, నేను కలెక్టర్గా ఉన్నప్పుడు సొంత డబ్బులతో నేను డెవలప్ చేసిన అంటుండు కదా.
ఏం డెవలప్ చేసిండు సొంత డబ్బులతోటి?
వాళ్ళ ప- ఇక్కడ ఉన్న యువతకు కావచ్చు, ఉపాధి
రాజపుష్పకి డెవలప్ చేసిండు. తెలియదా నీ రాజపుష్ప?
ఏందా రాజపుష్ప ఏందన్నా?
అసలు నిజంగా పుష్ప వన్ పుష్ప టూ కాదు, రాజపుష్ప త్రీ అని తీయాలి నీ మీద. సూపర్ డూపర్ హిట్ అవుతుంది పాన్ ఇండియాలో రాజపుష్ప.
ఏంది దా- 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 దాని దాని విషయం ఏందో చెప్పరా కొంచెం?
ఈ ఈయన అక్రమాస్తులన్నీ మీకు రాజపుష్ప ఎట్లా వచ్చిందండి?
ఉమ్.
అంత అంత ఈజీగా ఎట్లయినా జాగలు వచ్చినాయి చెప్పండి?
ఆ.
అంతమందిని కాదని ఈయనకి ఇవ్వడానికి ఈయన పైకి వెళ్ళి దిగి వచ్చిండ.
ఆ. ఉమ్.
తెలంగాణలో హైదరాబాద్లో ముఖ్యంగా కోకాపేట ల్యాండ్స్ దగ్గరికి వెళ్ళి మొదలు పెడితే రంగనాయక సాగర్ దాకా ఎక్కడా భూమిని వదలలే.
ఉమ్. ఉమ్. ఓకే.
భూదోపిడీలో బాగా అనుభవం ఉన్నవాడే వెంకట్రామిరెడ్డి.
ఈ ఎకరా ఆ. ఆ.
మొన్న ఒక దగ్గర ఆయన అంటుండు, నేను చాలా కష్టపడి ఐఏఎస్ అయినా పరీక్ష రాసి పైకి వచ్చిన అంటే, నువ్వు వచ్చిందే ప్రమోషన్లతోటి, ఆన్కాలు ఈన్కాలు పట్టుకుంటే బాజాబ్తో ఒక ఐఏఎస్ అయ్యుండి నువ్వు దొరకాలు మొక్కినోని.
ఉమ్. ఉమ్. కానీ కానీ ఆ, ఇదే వెంకటరామరెడ్డి మీ మంత్రి ఇప్పుడు ఉన్నటువంటి పొంగులేటి సుధాకర్ రెడ్డి ఏం కూడా అట కదా.
చూడండి, చుట్టరికం వేరు, చుట్టరికాలు వేరు, రాజకీయాలు వేరు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు జడ్జి తన కొడుకు క్రిమినల్ అయిండనుకో, ఆయన చుట్టపొడుకు క్రిమినల్ అయిండనుకో వదిలిపెడతాడా?
ఉమ్. వదిలిపెట్టడు.
కొన్ని ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు మీరు నా ఫ్రెండు, అలా అని కొన్ని తప్పు విషయాలు ఉంటే నిమ్కా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మీరు మీడియా పర్సన్, చక్రధర్ రేపు సాక్షాత్తు తప్పు చేస్తే మీరు ఊరుకుంటారా?
ఓకే. ఓకే.
ఎందుకంటే అది మీ జర్నలిజం నేర్పింది అది.
ఉమ్.
సో ఇక్కడ అంతే, ఈ కుటుంబ నేపథ్యాల గురించి మాట్లాడద్దు. ఇలా bjp బీఆర్ఎస్ రెండు ఒకటే మా దృష్టిలో, నా దృష్టిలో.
ఉమ్. ఓకే. Okay. ఓకే.
ఎందుకంటే ఇక్కడ ఒక bjp నాకు టికెట్ ఇవ్వకుండా ఒక దూది శ్రీకాంత్ అనేటువంటి ఇచ్చింది.
Okay. ఉమ్. ఎందుకండి?
ఎందుకు ఇచ్చిండు? వాడు కౌన్సిలర్ కూడా గెలవలే, వానికి ఎందుకు ఇచ్చిర్రు అంటే మొన్న రీసెంట్గా త్రీ not seven కేసులో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో వేండు.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
మరి మీరు అంత రామభక్తులే అయితే వాడు త్రీ not seven ఎట్లా వేయండు, ఆయనకి ఎందుకు ఇచ్చిర్రు, నాకు ఎందుకు ఇవ్వలే అంటే దీన్ని బట్టి చెప్పొచ్చు ఇదంతా ఇక్కడ హరీష్ ఫోబియా, హరీష్ మానియా ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది ఎక్కువ రోజులు ఉండదు, దాన్ని చింపి చింత గట్టుడే ఉంటుంది.
ఓకే. ఓకే.
నేనేం ఊకోను, నా ప్రాణం పోయినా పర్వాలేదు సురేష్ అన్న, మీకు నా వ్యక్తిత్వం తెలుసు, ఏ రోజు ఎవరికి బెండ్ కాలే, దేనికి వినలే, ప్రజల కోసం అంటే ముందున్నా.
ఉమ్. ఉమ్. ఓకే. అవును. కానీ మీకంటే ఎక్కువ నాకు తెలిసి మైనంపల్లి హనుమంతరావు గారు బాగా గుస్సగా ఉన్నారు, గరం గరంగా ఉన్నారు. మొత్తం ఎవిడెన్స్ అంతా మీరేనా దానికి?
ఇప్పుడు మైనంపల్లి హనుమంతరావు అన్న మేము కొద్దిగా ఇబ్బందులలో ఉన్నప్పుడు నిజం చెప్పాలంటే నన్ను చేతి పట్టుకున్నాడు, నేనున్నా నీకు అన్నాడు, ఒక భరోసా ఇచ్చాడు, ఒక భరోసా ఇచ్చాడు.
ఉమ్. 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 ఓకే.
చక్రధర్ నువ్వు ఏదైతే ముందుకు పోతావో ఒక మాట నాకు చెప్పి వెళ్ళు, అంటే మంచి జరిగినా చెడు జరిగినా అన్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అన్న రంగనాయక సాగర్ విషయంలో నేను వెళ్తున్నానే అంటే నీకు ఏ బలగం కావాలన్నా ఏ బలగం కావాలన్నా నేను ఉంటా, పది రూపాయలు ఖర్చు అయినా నేను పెట్టుకుంటా, నువ్వు ముందుకు పో అన్నాడు.
ఉమ్. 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 ఉమ్.
ఎందుకంటే నేను ఆర్థికంగా వీకున్నాను ఆయనకు తెలుసు.
ఓకే.
సో ఆయన బ్లెస్సింగ్స్ ఉన్నాయి, ప్రతి విషయం వారి దృష్టిలో పెట్టిన రంగనాయక సాగర్ ఇవాళ బయట పెట్టినాము అంటే మైనంపల్లి అన్న పాత్ర కూడా దానిలో చాలా ఉంటుంది బ్యాకప్లో.
ఉమ్. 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 ఓకే. ఇప్పుడు ఫైనల్గా నా రెండు విషయాలు. ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి. ఒకటే హరీష్ రావు గారు పదే పదే మా అభ్యర్థి గెలుస్తుండు, మా అభ్యర్థి డెవలప్ చేసిన, గతంలో మేము డెవలప్ చేసినాం, రైతు బంధు ఇచ్చినాము, రుణమాఫీ చేసినాం, ఇంకా సంసం చేసినాము, ప్రతి ఒక్కరు మా బెనిఫిట్స్ వచ్చినాయి, కాంగ్రెస్ బెనిఫిట్స్ రావట్లే, మా అభ్యర్థి వెంకటరామరెడ్డి శుద్ధపూస గెలిపేయమని అంటున్నారు. దానికి మీరేం చెప్తారు?
ఇప్పుడు అది అంత పెద్ద శుద్ధపూస అయితే ముగ్గులు వేసుకోమని ఇంటి ముందట, కానీ ఆ శుద్ధపూస గురించి చెప్పుల దండలు రెడీ ఉంది అంతటా.
ఓకే, మన ఎవరో చెప్పులు కూడా వేసినట్టుంది.
ఇప్పుడు ఒక్కటే వెంకట వెంకటరామిరెడ్డి అనేటోడు గెలిస్తే నిజం చెప్తున్నా, సభ్య సమాజం ఊరేసుకోవాలి. అన్నం తినేటోడు ఎవ్వడు వెంకటరామిరెడ్డి కోటేయడు. అరే బాబు, మా జీవితాలు నాశనం చేసుకున్నాం, నాలుగు సార్లు జైలుకు పోయినా, మా అవ్వ జాగాలు తినలేదు, మా అయ్య జాగాలు తినలే, ప్రజల కోసం కొట్లాడి జైలుకు పోయి ఇప్పటికి కూడా ఈ దొరల మీద దొంగ మీద కొట్లాడుతున్నాం.
ఓకే.
మీరు పోయి ఐదో పదో తీసుకుంటే తీసుకుంటే ఐదు పది కాదు వంద తీసుకోరు, రెండు లక్షలు తీసుకోరు, మాకు సంబంధం లేదు. కానీ ఓటు మాత్రం మీరు ఆయనకి వేస్తే మీకు అన్నం తినే అర్హత లేదు. ఎవరు కూడా అన్నం తినే అర్హత లేదు. వెంకటరామిరెడ్డి కోటేసేటోడు ఎవ్వడు కూడా నేను వాడిని మనిషి లెక్క చూడ, సిగ్గు శరం ఉన్నాడైతే ఎవడేయడు.
ఓకే. ఓకే.
ఎందుకు ఇంత ఘాటు వ్యాఖ్య చేస్తున్నా అంటే ఖచ్చితంగా ఇవాళ ఇంత నష్టపోయిన వ్యవస్థ మాది. రంగనాయక సాగర్ are and ఆర్లా మల్లన్న సాగర్ కానీ అక్కడ ఏం జరిగిందండి, ఎంత దారుణము.
ఓకే.
దళితులని పోలీసుల తోటి ఒక సైన్యం తీసుకొచ్చి ఎంత అది నరమేధం అనాలి, ఒక మసాకరే అంటారు దాన్ని, అట్లా మాట్లాడాలి.
ఓకే. అంటే నరేల నేరేళ్ళ బాధితులు కూడా.
ఇంకా సిగ్గు లేకుండా నాకు ఓటేరి నేను పతివ్రతని అని చెప్పి మాట్లాడుతున్నావు, నీకు లేదేమో సిగ్గు, మాకున్నది.
ఓకే.
నేను ఒక్కటే మాట చెప్తున్నా జనానికి, నా విన్నపం ఒక్కటే, నేను నా కుటుంబాన్ని నాశనం చేసుకున్నాను, నా కెరియర్ నాశనం చేసుకున్నాను.
ఓకే. ఓకే.
నాలాంటి యువత ప్రజల కోసం కొట్లాడు బంద్ చేస్తారు, కొట్లాడు బంద్ చేస్తారు. ఇట్లాంటి దొంగను గెలిపిస్తే మాత్రం కొట్లాడు బంద్ చేసి మా సుఖాలు మేము చూసుకుంటాం.
ఓకే.
అట్లాంటి దొంగను గెలిపించిన తర్వాత ఇట్లాంటి ప్రజల కోసం మేము ఎందుకు నిలబడాలి మీరు చెప్పండి.
అవును.
మీకు కావాలంటే ఇంకొకరికైనా మంచి కోటేసుకోండి, కానీ ఆ దొంగ కోటేస్తే మాత్రం నిజం చెప్తున్నా, నాలాంటి రైతుల కోసం కష్టపడటని గోస మంచిది కాదు, ప్రజలకు కలుగుతుంది ఇది.
ఓకే.
ఎందుకంటే అట్లాంటిది గెలిపియద్దండి. ఆ డబ్బులు ఉన్నాయా కౌరం బట్టి పంచుతాడు, తినుండి తాగుండి, ఆ పైసలు ఇస్తే ఇంకేమైనా జల్సా అయ్యండి, కానీ ఆ వానికి ఓటేయద్దని మీ అందరి కాళ్ళు మొక్కి చెప్తున్నాను.
ఓకే. ఫైనల్గా రేపు హరీష్ రావు మీద మీ డిసిజన్, మీ ప్రణాళిక ఎలా ఉండబోతుంది?
నాకు పర్సనల్గా ఆయన మీద ఏం లేదు, ఆయన మా చుట్టపోడు కాదు, ఆయనకు అసలు ఆయన ఫేస్ నేను దగ్గరికి వెళ్ళి ఇంత దగ్గరికి వెళ్ళి కూడా ఎప్పుడు చూడలేదు.
ఓకే. ఓకే.
కానీ సమాజంలోకి వచ్చినాం, మమ్మల్ని అడిగేదేవాడు అరాచకం చేస్తామంటే నువ్వెంత నీ బతికెంత అంట. నాకు నువ్వు మినిస్టర్ లెక్క కనిపించలేదు, మాజీ మినిస్టర్ లెక్క కనిపించలేదు, ఎమ్మెల్యే లెక్క కూడా కనిపిస్తలేవు, రబ్బర్ చెప్పులతోటే ఉన్నావు నువ్వు. ఇంకా నాకు అట్లే కనిపిస్తాను.
అంటే రబ్బర్ చెప్పులు వేసుకుందాను తీసుకోబోతున్నావు మళ్ళీ?
ఖచ్చితంగా ఆడికే వస్తుంది, కాలం సమాధానం చెప్తుంది.
ఓకే.
వీళ్ళ బామ్మరిది పోయి గుడికాడ కూర్చొని దేవుణ్ణి చూస్తాడు. ఈ ఇంకొకటి, ఈ కొత్తగా ఇప్పుడు కే ఏది kcr ఒక చిన్న గ్లాసు పెట్టుకున్నాడు. గ్లాసు పెట్టుకుంటే మనం అందరం ఏం చేస్తున్నాం, తెలివి తక్కువల లెక్క ఆయన మందు తాగుతున్న ట్రోల్ చేస్తున్నాం. ఈ ట్రోలింగ్ కూడా ఒక స్కిట్. ఈ ట్రోలింగ్ వల్ల ఏమవుతుందంటే బీఆర్ఎస్ గురించి చర్చలోకి వస్తుంది.
ఓకే.
ఈ ప్రజలు చర్చించుకుంటారంటే చెడ్డగానైనా పర్వాలే, చర్చించుకుంటే నాలుగు ఓట్లు వస్తాయి అనేది వాళ్ళ సింపతి.
ఓకే.
సో దయచేసి వీళ్ళు వేసే స్టంట్లకు వాడద్దు.
ఓకే.
వాడు ఇంత మందు తాగని, ఇంత మూత్రం తాగని, ఇంత విషం తాగని మనకి ఎందుకండి?
ఓకే.
మనం పోసేటోళ్ళమా?
అవును.
వాడు మన ఇంట్లో నిప్పులు పోసిండు, వాడు ఏమన్నా తాగని, వాడు ఎట్లా పోతే మనకి?
అవును.
ఇలా కవిత గురించి పట్టించుకుంటున్నామా? వీళ్ళు గట్ల కాలగర్భంలో కలిసిపోతారు. దయచేసి ఆ కుటుంబం గురించి ఎక్కడ మాట్లాడకండి. మీ నోరి శుద్ధి చేసుకోవాలి వాళ్ళ గురించి మాట్లాడాలంటే.
ఓకే.
దయచేసి అందరికి ఒకటే విన్నపం, మంచి అభ్యర్థిని ఎన్నుకోండి, మంచి అభ్యర్థిని ఎన్నుకోండి, మీకు మంచి చేస్తాడని ఎన్నుకోండి.
ఓకే.
రైతుల కోసం ఖచ్చితంగా నిలబడండి. నేను రైతుల కోసం పనిచేస్తా. మీరు ఈ చక్రధర్ కోసం ఏమైనా ఇవ్వాలి అనుకుంటే మాత్రం ఒక్క ఓటు మంచి వాళ్ళకి వేయండి. వెంకటరామిరెడ్డి అనేటువంటి ఓటు వేస్తే మాత్రం నాకు రేసినట్టే, రైతులకు రేసినట్టే.
ఓకే. ఏంది చక్రధర్ అన్న, ఏంది సీఎం గారితో ఎట్లా ఉంది యాక్సెస్? మీ పార్టీ అభ్యర్థి ఎట్లా ఉన్నాడు? ఈడ గెలిచే అవకాశం ఉందా మెదక్లో?
మొన్ననే చెప్పింది సీఎం గారు ఒక సిద్దిపేట అంబేద్కర్ చౌరస్తాలో లక్ష ఓట్ల మెజారిటీతోటి నీలం మధు ఖచ్చితంగా గెలవబోతున్నాడు. అండ్ ఇంకొకటి, ఈ మన సిద్దిపేట అసెంబ్లీ నుంచి, సిద్దిపేట కాన్స్టిట్యున్సీ నుంచి హస్తం గుర్తు కోటేసి నీలం మధుకి లక్ష ఓట్లు మనం ఇవ్వాలి. లక్ష ఓట్లు ఇచ్చిన తర్వాత ఒక్కటే మాట, మీకు రేషన్ కావాలన్నా, పెన్షన్ కావాలన్నా, ఏ కార్యక్రమాలు కావాలన్నా ఈ చక్రధర్ భరోసా ఇస్తుండు.
ఓకే.
మీకు నీలం మధు కాదు, చక్రధర్ భరోసా ఇస్తుండు. నా దగ్గరికి రండి, ఒక్క ఓటు ఇవ్వండి. మీ కుటుంబం నుంచి ప్రతి ఒక్కరు ఒక ఓటు ఇవ్వండి. ఈ ఒక్కసారికి ఈ కాన్స్టిట్యున్సీలో ఖచ్చితంగా లక్ష ఓట్లు కాంగ్రెస్కి ఇచ్చినట్టయితే అన్ని పథకాలు మీ ఇంటికి వస్తాయి. చక్రధర్ వస్తాడు, ప్రతి వారం మీ ఊర్లలో తిరుగుతాడు, మీ సాధక బాధకాలు తెలుసుకుంటాడు. దయచేసి రేవంత్ ప్రభుత్వాన్ని,
మీ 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 భవిష్యత్ ఏం ఎలా ఉండబోతుంది రేపు? మరి సీఎం గారితో ఏంది, ఎట్లా అసూరెన్స్ ఇచ్చిండు, ఏంది మీ ప్రణాళిక, మీకు రాజకీయంగా ఏం అవకాశాలు ఇస్తానని చెప్పారు సీఎం గారు?
ఇప్పుడు నేను కష్టపడ్డ తీరు వాళ్ళకి తెలుసు, నేను ఎలా కష్టపడుతున్నా. నేను డ్రామాటికల్ పొలిటీషియన్ని కాదు పోయి ఆడేడ ధర్నాలు చేయడానికి.
ఓకే.
నేను సమస్యలపైన దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం కొట్లాడతా. నా లక్ష్యం రైతు లక్ష్యం. సో కాంగ్రెస్ పార్టీలో ఇచ్చిన హామీలు నాకు చాలా నచ్చినాయి. రైతు రుణమాఫీ రెండు లక్షలు పంద్రా ఆగస్టు లోపల చేస్తా అన్నాడు. సీఎం గారి మీద మాకు నమ్మకం ఉంది.
ఓకే.
కానీ వారికి కూడా మనం బలం ఇవ్వాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఓటేసి ఒకటో నంబర్ పైన ఓటు వేసి నీలం మధు గారిని గెలిపించండి. సిద్దిపేట నుంచి లక్ ఖచ్చితంగా గెలుస్తుండే.
గెలుస్తుండా మీ అభ్యర్థి?
లక్ష ఓట్లు సిద్దిపేటకెళ్ళే ఇస్తామన్న,
ఒక ఒక లక్ష ఓట్లు సిద్దిపేట నుంచే.
సిద్దిపేట నుంచే ఇస్తాము. అండ్ మా గజ్వేల్లో కూడా ఓట్లు పడే పరిస్థితి లేదు.
bjp కి కానీ అండ్ మీ అభ్యర్థులు ఎవరైతే ఇతర అభ్యర్థులు ఉన్నారో మాకు కాంగ్రెస్కి మాత్రం ఖచ్చితంగా గజ్వేల్లో కూడా స్వీప్ చేస్తాం.
ఓకే, ఎంత ఎంత మెజార్టీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మెదక్ నుంచి?
మెజారిటీ ఎన్ని ఇప్పుడు నేను ఇంతకుముందుకు ఒకటే చెప్పిన, నేను ఏది గారడీ చెప్పా, అదే లక్ష ఓట్లకు తక్కువైతే రావు మెజారిటీ.
ఓకే
ఖచ్చితంగా ఇందిరాగాంధీ నాటి రోజుని ఆ గెలుపుని మళ్ళీ పునరావృతం చేయబోతున్నది నీలం మధు.
okay
మచ్చలేని మనిషి, మంచి మనిషి, ఆకలన్న వాళ్ళకి అన్నం పెట్టిన వ్యక్తి, Chakradhar లాగానే ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిండు.
okay okay okay
బహుశా మీకు తెలియకపోవచ్చు, నాకు మంచి స్నేహితుడు. మీరు కనుక కాంగ్రెస్ పార్టీ నీలం మధుకి ఒక ఒకటో నంబర్ పైన ఓటు వేసి గెలిపిస్తే ఖచ్చితంగా మీకు భరోసాగా సిద్దిపేటలో నేనుంటా. ఏది కావాలన్నా నా ఆఫీస్కి రండి, ఏది కావాలన్నా నన్ను అడగండి. ఇప్పుడే మీకు ఏది లేకున్నా మీరు ప్రతి ఇంట్లో చావు అయితే అన్న, ఇవాళ సిద్దిపేటలో ఏ ఇంట్లో చావు జరిగినా ఒక పెద్ద కొడుకు లెక్క ఫస్ట్ ఫోన్ నాకు వస్తుంది.
okay
మరి ఆ ఎమ్మెల్యే ఆ దొంగ హరీష్ రావుకు పోదు, మరి నాకు వస్తుంది అంటే సిద్దిపేట వాళ్ళు చక్రధరే అన్అఫీషియల్ ఎమ్మెల్యే ప్రకటించేసారు.
okay okay
so నాకు వస్తుంది, నేను ఇంటి వాళ్ళ ఇంటికి పోయి పదిహేను వేల రూపాయలు ఇచ్చి ఆ ఇంటి కార్యక్రమం పెద్ద కొడుకు లెక్క చేస్తా.
okay
Ugadi చూడ, సంక్రాంతి చూడ, దసరా చూడ, దీపావళి చూడ.
okay okay
నాకు ఒకటే, వాళ్ళ ముఖంలో సంతోషం ఉండాలి, వాళ్ళ బాధల నుంచి వాళ్ళ విముక్తం చేయాలని.
okay
నన్ను నమ్మితే ఖచ్చితంగా నీలం మధు ఓటేయండి కాంగ్రెస్ పార్టీ పైన, ఒకటో నంబర్ పైన ఖచ్చితంగా బలపరుస్తారని నమ్ముతున్నాను.
right, thank you. Right, ఇది కాంగ్రెస్ యువనేత చక్రధర్ గౌడ్ గారు చెప్తున్నటువంటి మాటలు ఏంటంటే, తెలంగాణలో దోచుకున్నటువంటి వ్యక్తులలో అగ్రగామిగా ఉన్నటువంటి హరీష్ రావు, రైతులని రైతులు మల్లన్న సాగర్ కావచ్చు, లేకపోతే రంగనాయక రంగనాయక సాగర్ కావచ్చు, చాలామంది రైతుల భూములు అక్రమంగా లాక్కొని వాళ్ళ ఉసురు దాకించినటువంటి హరీష్ రావు త్వరలో జైలుకు పోతుంది. అదేవిధంగా ఆ వెంకటరామరెడ్డికి ఓటేస్తే రైతుల రైతుల ఆత్మకోసం చూడాల్సి వస్తుందని చెప్పేసి వారు చెప్తున్నారు. చూస్తూనే ఉండండి, చూస్తూనే ఉండండి రాయల్ మీడియాకు. Thank you.